మీకు సొంత ఇల్లు ఉండాలి, మీకు సొంత తిండి ఉండాలి, మీకు తిండి భద్రత ఉండాలి, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు సంతోషం మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే గిరిజనుల సహకారం మావోయిస్టులకు ఉండేది. మన కోసం అదేదో పోరాడితే పోయేదే ఉంది, బానిస సంఖ్యలు తప్ప టైప్లో కొట్లాడేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
బట్ తర్వాత ఎప్పుడైతే రా రాజ్యం అంటాం మన, రాష్ట్రమా కేంద్రమా ఏదైనా సరే ఇది రాజ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యం ఎప్పుడైతే కళ్ళు తెరిచిందో, సంక్షేమం వైపుకి వెళ్ళిందో, రాజ్యం అవసరం కోసమే.
హ్మ్. హ్మ్.
రాజ్యానికి కోటీశ్వరుల అవసరం ఉంది, ఆ కోటీశ్వరులకు పనిచేసే వాళ్ళ అవసరం ఉంది.
అవును. హ్మ్.
ఆ పని చేసే వాళ్ళని ఆరోగ్యంగా ఉంచడం కోటీశ్వరుల బాధ్యత కాదు, ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది.
అవును. అవును.
అదే మనకి ఉండే సంక్షేమ పథకాలు.
హ్మ్.
ఈ సంక్షేమ పథకాల ప్రా పాయింట్ ఆఫ్ వ్యూ ఎప్పుడైతే వచ్చిందో, వాళ్ళు చెప్పే తిండి ఇప్పుడు ఫ్రీ జనాలకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకా నక్సలైట్ ఏం అవసరం?
హ్మ్.
వాళ్ళు చెప్పే ఇల్లు ఫ్రీ, ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఊళ్ళకి ఇస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు అది డిమాండ్ చేసేవాళ్ళు నక్సలైట్లు, రోడ్డు వేయండి, కాలువ కట్టండి ఇట్టంటే.
అవును.
ఇప్పుడు జరిగిపోతున్నాయి కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, యువతరం చదువుకుంటున్నారు ఇప్పుడు. అక్కడ స్కూళ్ళు లేవనేవాళ్ళు, ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి, చదువుకుంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
చదువుకున్న వాళ్ళు ఆ ప్రాంతాలు వదిలేసి వెళ్ళిపోతున్నారు, పట్టణాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, మహానగరాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, లేదా జాబ్స్ వస్తున్నాయి గిరిజనులకి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
దాంతో వీళ్ళకి అక్కడ గ్రిప్ పోయింది. ఇప్పుడు ఎవరు మిగిలారు అక్కడ?
అవును.
పాత తరం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ రోజుల్లో నక్సలిజం అంటే ఒక టెంపర్మెంట్ ఉండేది.